Welcome to my YouTube channel RAMESH online. A P ఉద్యోగులు మరియు పెన్షనర్ల డిసెంబర్ జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం మూడు గంటల సమయానికి చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో అందరికీ జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేంత వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందుతూ ఉంటుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్ల డిసెంబర్ నెల జీతాలు మరియు పెన్షన్ల పేమెంట్ పెండింగ్ స్టేటస్కి వచ్చేసరికి బిల్లులన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నాయి. బిల్లుల్లో ఎటువంటి కదలిక లేదు, అవి ఫండ్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. అయితే ఏపీ ఖజానాకు అమౌంట్ చేరగానే ఇవన్నిటిలో కూడా కదలిక వస్తుంది. అయితే తాజాగా మనం చూసినట్లయితే నిన్నటి రోజున మనకి ఏపీ ప్రభుత్వం అయితే ఐదు వేల కోట్లకి అప్పుకి ఇండెంట్ పెట్టడం జరిగింది. ఆ అమౌంట్ ఐదు వేల కోట్లు అనేది ఇంకా ఏపీ ఖజానాకు చేరలేదు, ఈరోజు చేరుతాయి. దానికి సంబంధించినటువంటి ఇక్కడ ఈ ఆర్టికల్ను కూడా ఇక్కడ మనం చూస్తున్నాము. కాబట్టి బుధవారం రోజు అవి ఏపీ ఖజానాకు చేరుతాయి. చేరిన తర్వాత ఉద్యోగ పెన్షన్లకైతే ఈరోజు సాయంత్రం నుంచి బిల్లుల్లో కదలిక రావడం జరిగి రేపటి నుంచి అయితే చెల్లింపులు జరుగుతాయి. ప్రస్తుతం ఖజా ఏపీ దగ్గర ఉన్నటువంటి అమౌంట్ తోటి వృద్ధాప్య పింఛన్లు, సామాజిక పింఛన్ల పంపిణీ జరిగింది. ఈ ఐదు వేల కోట్లతోటి ఉద్యోగ పెన్షన్లకు సంబంధించిన జీతాలు మరియు పెన్షన్లు అయితే ఖచ్చితంగా జమ అవుతాయని చెప్పవచ్చు. కాబట్టి ఈరోజు నైట్ నుంచి బిల్లుల్లో కదలిక రావడానికైతే ఎక్కువ అవకాశం కనిపిస్తుంది మిత్రులారా.